Hi, welcome to Electrical Command. ఈ వీడియోలో మనం ట్రాన్స్ఫార్మర్ యొక్క టెస్టింగ్ గురించి తెలుసుకుందాం. అసలు Transformer testing అంటే ఏమిటి అండ్ ఈ ట్రాన్స్ఫార్మర్లో ఏమేం టెస్ట్ చేస్తారో వాటి గురించి తెలుసుకుందాం. Transformer testing అనేది ఆ ట్రాన్స్ఫార్మర్ సరిగ్గా పనిచేస్తుందో లేదో తెలుసుకోవడానికి చేసే ఒక ఇంపార్టెంట్ ప్రక్రియ. పవర్ సిస్టంలో ట్రాన్స్ఫార్మర్ చాలా ఇంపార్టెంట్ రోల్ క్రియేట్ చేస్తుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ ఒకవేళ ఫెయిల్ అయితే ఆ ట్రాన్స్ఫార్మర్కి కనెక్ట్ చేసిన ఎంటైర్ లోడ్ ఎఫెక్ట్ అవుతుంది. దీని ద్వారా మనకు ఆ ట్రాన్స్ఫార్మర్కి కనెక్ట్ చేసిన ఎంటైర్ లోడ్ యొక్క పవర్ బ్లాక్అవుట్ అవుతుంది. అండ్ అదే ఈ ట్రాన్స్ఫార్మర్ని మనం ఇండస్ట్రీలో యూజ్ చేస్తుంటే ఆ ఇండస్ట్రీ యొక్క ప్రొడక్షన్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మనం ఈ ట్రాన్స్ఫార్మర్ యొక్క ఆపరేషన్లో ఉండేటప్పుడు దాని యొక్క హెల్దీనెస్ని తెలుసుకోవడానికి మనం ఈ Transformer testing చేస్తాము. అండ్ అదేవిధంగా ఈ ట్రాన్స్ఫార్మర్ని మనం కొత్తగా ఇన్స్టాల్ చేసినప్పుడు కూడా ఆ ట్రాన్స్ఫార్మర్ హెల్దీగా ఉందో లేదో తెలుసుకోవడానికి మనం ట్రాన్స్ఫార్మర్ యొక్క టెస్టింగ్ అనేది చేస్తాము. Types of testing. ట్రాన్స్ఫార్మర్లో నార్మల్గా 3 టైమ్స్లో టెస్ట్ చేస్తారు. ఒకటి Type test, అంటే ఆ ట్రాన్స్ఫార్మర్ని మనం ఫ్యాక్టరీలో డిజైన్ చేసేటప్పుడు ఇది ఆ ట్రాన్స్ఫార్మర్ ఒక డిజైన్ స్పెసిఫికేషన్ సరిగ్గా ఉందో లేదో చేయడానికి చేసే టెస్ట్. routine test, ఇది ప్రతి ట్రాన్స్ఫార్మరు ఫ్యాక్టరీలో రెడీ అయ్యి అది బయటికి వచ్చే ముందు ఆ ట్రాన్స్ఫార్మర్ ఆ డిజైన్ యొక్క టెక్నికల్ స్టాండర్డ్స్ని ఫాలో అవుతుందో లేదో చేయడానికి చేసే టెస్ట్. ప్రీ కమిషనింగ్ టెస్ట్, ఇది మనం ట్రాన్స్ఫార్మర్ని ఫీల్డ్లో అంటే సబ్స్టేషన్ లేదా జనరేటింగ్ స్టేషన్ లేదా ప్లాంట్స్లో ఇన్స్టాల్ చేసే ముందు ఆ ట్రాన్స్ఫార్మర్ని టెస్ట్ చేస్తారు. దీన్ని ప్రీ కమిషనింగ్ టెస్ట్ అంటారు. ఇందులో type test and routine test నార్మల్గా ఫ్యాక్టరీలోనే చేస్తారు. అండ్ మనకు ఫీల్డ్లో చేసే టెస్ట్ ఏంటంటే pre commissioning test.
ట్రాన్స్ఫార్మర్లో చేసే జనరల్ టెస్టింగ్స్: ఒకటి ratio test, second magnetic balancing test and insulation resistance test, open circuit test, short circuit test, tan delta test, vector group test, dielectric strength, winding resistance test, DGA test and breakdown voltage BDV test and PI test.